అన్న, రీసెంట్గా మన సోషల్ మీడియా చాలా విపరీతమైన ట్రెండింగ్లో అయితే ఉన్నది. మెయిన్ ఏంటంటే అంత టైమింగ్లో అయితే ఉన్నది. ఏది జరిగినా సరే ఎనీ సెకండ్ నెక్స్ట్ మినిట్ బయటకు అయితే వచ్చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో మిషన్ లోటస్ అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏంటి ఆ మిషన్ లోటస్ అంటే ఏంటి?
మిషన్ లోటస్ అంటే లోటస్ అనేది భారతీయ జనతా పార్టీ సింబల్, కమలం అంటాం దాన్ని.
అవును,
సో ఎన్నో రాష్ట్రాల్లో మనం చూసినాం, బీజేపీ ఎప్పుడైతే ఎక్కడైనా వీక్ ఉందంటే వాళ్ళు స్ట్రాంగ్ కావాలంటే ఆపోజిషన్లో ఉన్న పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీలో జాయిన్ అయిపోతారు. దాన్నే మిషన్ లోటస్ అంటాం.
ఓకే,
సో గతంలో కూడా చూసుకోవచ్చు, బీఆర్ఎస్ నుంచి మనకు చాలామంది నాయకులు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు బీజేపీలో వచ్చారు. ఎందుకు? బీజేపీ సిద్ధాంతాలని నమ్మి బీజేపీ ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఏం చేస్తుంది అనేది దాన్ని నమ్మే వచ్చారు. వచ్చేసి వాళ్ళకి మంచి మంచి పదవీలు కూడా వచ్చినాయి, వాళ్ళు పవర్లో కూడా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఆల్ ఖతం అయిపోయింది, ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో దాంట్లో పది మంది ఇప్పుడు మిషన్ లోటస్కి రెడీ ఉన్నారు. ఒకవేళ బీజేపీ అధిష్టానం డోర్లు ఓపెన్ చేస్తే ఆ పది మంది బీజేపీలో జాయిన్ అయిపోతారు.
ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాలుగు ఎంపీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు
మరి ఆంధ్రప్రదేశ్కి మిషన్ లోటస్లో అది కూడా భాగమే అనుకోవచ్చా?
మిషన్ లోటస్. అవును
ఆ, మరి ఇలా అయితే మరి అక్కడ టీడీ అది ఇప్పుడు బీజేపీ కూడా అక్కడ మంచి గ్రిప్ మరి పొందుకుంటుంది కదా, ఆ, మరి అప్పుడు ycp పరిస్థితి ఏంటి?
వస్తుంది. ycp చెప్పినా కదా కాంగ్రెస్లో విలీనం అయిపోతుందని. ఎప్పుడైతే మన జగన్మోహన్ రెడ్డి పోయి డీకే శివకుమార్ని కలిసిండో అప్పుడే మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తెలిసిపోతుంది, Y C P is about to pack up.
మరి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అయితే అన్నారు, గత కళ్ళు మూసుకుంటే ఒక మూడేళ్లలో మళ్ళీ మా పార్టీ వస్తుందని.
అంత సినిమా లేదా ఆయనకు కూడా తెలుసు. మొన్న రీసెంట్ కూడా పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నా, పోలీసు వాళ్ళని గుడ్డల్లో కూడా తీసి కొడతా అంటుండు. ఆయన పిచ్చి లేచిపోయినట్టుంది. అనంతపూర్లో పోయి అట్లా మాట్లాడుతుండు. ఆయన హెలికాప్టర్ ఫ్యాను పరిటాల వాళ్ళు ఇరగొట్టిరంట. పరిటాల వాళ్ళు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి ల్యాండే కాడాడు. పరిటాల వాళ్ళు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి ల్యాండే కాడాడు. హెలికాప్టర్ పక్కన పెట్టు. అసలు ఆయన ఇప్పుడు ఆయనకున్న పదవి ఏంది? ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యేకి ఏమి ఇస్తారు? ఒక ఏఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు. ఏముంటారు?
ఓకే, వేసే
ఇద్దరు కానిస్టేబుల్ ఉండాలి సెక్యూరిటీ. ఆయన కాకుండా కూడా ఇద్దరు ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్లు ఇచ్చారు మొన్న.
అవును, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా ఇచ్చారు.
ఇచ్చినాక కూడా జనాలంతా వీధ పడ్డారు, కొట్టుకున్నారు, చచ్చిపోయారు. ఆల్మోస్ట్ వాళ్ళు రెండు మూడు మంది హాస్పిటల్లో అడ్మిట్ కూడా అయ్యారు. చాలా సివియర్గా ఇంజూరీ అయ్యారు. దానికి తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. అరే మాకేం అవసరం రా భయ్, నువ్వు ఊర్లో తిరుగు, వాడలు తిరుగు, ఏడైనా సంఖ నాకు, నువ్వు నీ సావు నువ్వు మాకెందుకు? నువ్వు ఆడ పోవాల్సి హెలికాప్టర్ తీసుకొని పోయి, నేను పెద్ద సీఎం అయినట్టు. సరే హెలికాప్టర్లో పోయినావు, దాని ల్యాండింగ్ స్పేస్ ఏడుంది?
ఉమ్.
ల్యాండింగ్ స్పేస్ పెట్టుకున్నప్పుడు ఒక హెలికాప్టర్ ల్యాండింగ్ అయితే దానికి ఎన్ని మీటర్ల రేడియస్ పెట్టుకోవాలి, పబ్లిక్ ఎన్ని మీటర్స్లో రావద్దు, అవన్నీ నువ్వు చూసుకోవాలి. గవర్నమెంట్ ఎందుకు చూసుకుంటుంది? You are no more a minister, you are just an M L A.
Okay, మరి మాజీ సీఎం కదా ఆయన.
అరే మాజీ సీఎం అయితే తల మీద పెట్టుకోం కదా, మాజీ సీఎం మాజీయే, ఆయనకు ఆపోజిషన్ హోదా కూడా లేదు కదా.
ఉమ్.
నీకు ఆపోజిషన్ హోదా లేదు, ఏం లేనప్పుడు నువ్వు సెక్యూరిటీ నువ్వు పెట్టుకోవాలి. అస్సలు ఒక క్యాండిడేట్కి, ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఒక ఏఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ ఇస్తారు, కానీ కూడా ఆయనకి ఇద్దరు ఎస్పీలు ఇచ్చినాం, అదే ఎక్కువ. ఇప్పుడు అవి కూడా గుంజుకుందాం. ఎప్పుడైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది పెద్ద ఆఫీషియల్స్ మీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసారు, జగన్మోహన్ రెడ్డి స్లిప్ డిస్ట్రంగ్ గుడ్డలు ఊడదీసి కొడతా అన్నాడు పోలీసు వాళ్ళని. మీ అయ్య జాగిర్ అనుకుంటున్నావారా? రాజారెడ్డి రాజ్యాంగం ఉంది అనుకుంటున్నాడు. పోలీసు వాళ్ళు లేకపోతే మొన్న ఇన్ని చింతపని చేసేస్తుండే ఆడ జనాలే. మీడియాలో సాక్షిలు ఎట్లా చూపించారంటే, ఓ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదో పెద్ద నాయకుడు వచ్చేసిండు, మా దేవుడు వచ్చినట్టు. ఆడొచ్చి జనాలన్నీ చెప్పు తీసుకొని కొట్టేందుకు వచ్చిర్రు ఆడ. చే వాళ్ళని నమ్మినందుకు సంకనాకిపించిండు అని, చేసిన అప్పుల రాష్ట్రాలు ఏమైతుందో వాళ్ళ అప్పుల పాలైపోయారని, మూడు రాజధానిలని జనాలని వంద రూపాయలు గజమున పదివేల రూపాయల గజమున్న ప్లాట్ని లక్ష లక్ష రూపాయలకు అమ్మిడి పెట్టిండు. ఫస్ట్ వీళ్ళు కొనుక్కొని అమ్మేసిర్రు. జనాలు చాలా విపరీతంగా ఉన్నారు ఈ పైన. సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆయనకు రివర్సే.
ఓకే, మరి రీసెంట్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరో దిక్కునకి వెళ్ళినా కూడా మళ్ళీ కర్రలతోని ఇట్లతో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందని మాట్లాడుతున్నారు.